ఇప్పుడు ఏం చేద్దాం అంటే బెనర్ది బండి పోతున్నాం ఇక్కడ. అరే అరే ఇక్కడ ఇక్కడ నాయనా వీడియోకి వచ్చినా చెప్పుతాను అంటారు. అలా వస్తుంది ఆటోమేటిక్ ఎట్లా వస్తుంది బండి ఎట్లా వస్తుంది లోపల.
ఏమి సేతుర సామి ఏమి సేతు.
చెప్పు.
నేర్చుకో, ఎప్పుడు నేర్చుకుంటావు పని?
అరే చెప్పు.
నేనైతే ఒక పని నేర్చుకున్నా ఈరోజు.
అసలు గంట గంట tyre అర్థమైందా?
ఓకే
దొరికిందనుకో
బెనరాన్ వచ్చిండు.
ఇక్కడ ఇక్కడ
నిన్ననే చెప్పినా సిగ్గుసలో ఉందా నీకు?
అమ్మో,
నువ్వు ఫస్ట్ వాడికి నువ్వు చూస్తా నేను.
నువ్వు చేయి, నువ్వు చేయి, నువ్వే చేస్తావు అంతా. కరెంట్ పెడతా, కరెంట్ అర్థమైందా? గుచ్చుతా ముక్కలు ఇప్పుడు ఉరికినావు అనుకో.
సామాన్లు. So guys welcome back to the new video అనమాట.
ఈడో రకం మరి ఆడో రకం మరి ఈడు ఆడు ఒక్కటైతే ఇంకో రకం.
సో ఇప్పుడే అన్ని నా తాజా వార్త ఏందో సన్ననే చెప్తాడు. అది ఏంటంటే అన్న వీడియో లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది అనమాట. ఈ రోజు మనం priyanka అండ్ వంశీ మీద ఒక నెక్స్ట్ లెవెల్ ప్రాంక్ చేయబోతున్నాం.
పెద్ద ప్రాంక్, చిన్న ప్రాంక్ కాదు, చాలా పెద్ద ప్రాంక్ ఇది.
సో అదేంటంటే ఇప్పుడు ఆల్మోస్ట్ జీ నైన్ కొంచెం వర్క్ ఉంది అనమాట. సో ఆ వర్క్ నేను సన్నీకి అప్పచెప్పి దానికి imran దగ్గర పోతున్నా, నాకు ఫోన్ వచ్చింది. సో ఇప్పుడు నేను ఈ సన్నకి ఏం చెప్పినా అంటే మన జీ నైన్ దాని దీనికి దీని దానికి వేయాలి కొన్ని. సో అది ఏమన్నా అంటే priyanka ఇంకా వంశీని పిలిచి సామాన్లన్నీ ఇప్పిప్పి ఇప్పించినాక నేను వస్తారా
ఇవాళ చూసాం కదా, వాళ్ళకి ఎంత భయం ఉందో అలా లోపల చూసాం ఇవాళ.
సో
ఓరి మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
నేను ఉండా, నేను ఇప్పుడు వెళ్ళిపోతా ఈ వీడియోలోకి వెళ్ళి.
నిన్ననే వీడియో అయింది.
వంశీ priyanka వాళ్ళు ఇప్పుడు వస్తారు. రాగానే నువ్వు ఏం చేయాలో తెలుసా అని నా బండి సామాన్ తిప్పుదామని చెప్పి తీసుకో. నిన్న నేను లొల్లి చేసి రారుగా నువ్వు తీసుకో, నేను ఉన్నా రా ఏం కాదు.
వాళ్ళు రారా నేను చెప్తా, నేనున్నా ఇప్పుడు ఏమైనా ఇప్పుడు ఏమైనా చేసేసారు దాంట్లో అని
మళ్ళీ అది అంటారు బండి మీద ఎందుకన్నా నిన్న సీరియస్ అని అంటే బండి మీద వేసామని చెప్పి చెప్పు నువ్వు.
సరే అదే చెప్తా.
చెప్పి ఏం చేస్తా సామాన్లన్నీ ఇప్పి ఇప్పించినా నాకు మెల్ల సాయి నువ్వు కాల్ చేయి, నువ్వు కాల్ చేయని నేను వచ్చేస్తా. నేను వచ్చి priyanka ని వంశీని ఫుల్ వేసుకుంటారు మళ్ళీ బండి జోరికి ఎందుకు వచ్చిందని చెప్పి
ఆమె ఏడ్చుకోవాలా మనం.
ఏడ్చుకోవాలి. ఇప్పుడు నాకు ఏమని చెప్పాలా, రా మనం బండి ఇద్దాం, బండి ఇప్పి బెన్నర్ నడిపిద్దామని చెప్పి బండి బండి వైపు నువ్వు.
ఓకే
కానీ ఏంటంటే మనకు అది యాక్చువల్లీ వర్క్ ఉంది అనమాట. ఇప్పేది వర్క్ ఉంది. ఆ వర్క్ ని మనం ఒక ప్రాంక్ కిందకి చేస్తున్నాం priyanka మీద వంశీ మీద. ఈ వీడియోలో priyanka మీద ఉన్న కోపం మొత్తం తీస్తా గాయస్.
బండిలో ఏమేమి చెప్తున్నా ఇప్పుడైతే చెప్పా. ఆ బండిలో ఏమేమి చెప్తున్నా ఆమె ఇప్పుడైతే ఎక్స్ప్లెయిన్ చేయ, మీరు చూస్తారు.
priyanka మీద వంశీ మీద కోపం మొత్తం బయట చేస్తా. కానీ వీడియో దొరికిందే మోక వేసుకోరా నోక.
కాదు, నువ్వు వంశీని Priyanka నిలిచి వీడికి చెప్పు, వీడికి మళ్ళీ ఇంట్రడక్షన్ ఇచ్చిన స్టార్ట్ చేయి. సో గైస్ కదా మనం పెనరన్న బండి ఇప్పేస్తాం అని చెప్పి స్టార్ట్ చేసి Priyanka రియాక్షన్ చెప్పుకుంటావు. రైట్ రైట్ గైస్, మళ్ళీ లాస్ట్ కలుస్తాం.
నెక్స్ట్ లెవెల్ వీడియో చేయబోతున్నా.
ఏం చేస్తున్నావు అన్న?
షాక్ అయ్యి షేక్ అయిపోతారు. ఫస్ట్ ఇటు షేక్ అవుతావు, నువ్వు షాక్ అవుతావు.
ఏదో తేడాగా ఉందేంటి?
మళ్ళీ చెప్పు, మళ్ళీ నాకు ఇంట్రెస్ట్.
ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే బెనర్ది బండి పోతున్నాం ఇక్కడ ఉండి. అరే అరే ఇక్కడ రా, ఇక్కడ రా, నాయనా.
అన్నా
అరే ఇక్కడ రా, ఇక్కడ
నువ్వు ఇరికిస్తావు లాస్ట్ లో. నేను వస్తా, నేను అమ్మ చేశాడు మళ్ళీ లాస్ట్ లో ఇరికిస్తాను అన్నా.
రామ్, ఇక్కడ రా.
నేను నీ కాలు అన్నా, నేను బెన్నర్ జోలికే రానన్నా.
అరే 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 నువ్వు
బెన్నర్ పైన ఏం కంటెంట్ ఉన్నా నేను చెయ్య.
అరే బండి ఇద్దాం. నేను ఉన్నా ఇక్కడ వంశీ, అరే ఆడు వెళ్ళిపోతున్నా భయ్.
ఆ, నువ్వు నువ్వు నేను వస్తున్నా.
అరే ఇక్కడ రా, నువ్వు నీ వీడియో అంటే నాకు వస్తా నా చూడు మళ్ళా. ఇలా వీడియో ఉన్నప్పుడు గిద్దా రా సాయి దా. వాళ్ళే వస్తారు చూడు. మీ వీడియో ఒక్క వీడియో కానీ వచ్చినానుకో చెప్పు. మీ వీడియోకి వచ్చినానుకో చెప్పుతాను కొట్టుర్రు. వాళ్ళే వస్తారు ఆటోమేటిక్. ఎట్లా వస్తాడు బండి, ఎట్లా వస్తుంది చూడు లోపల. దా.
ఏమి సేతుర సామి ఏమి సేతు.
ఇరికిస్తావు అన్నా.
అరే నేను ఇరికి చూసుకుంటా ఏదైనా అయితే.
పో అన్నా. అన్న నువ్వు ఉన్నావనే ప్రాబ్లం అన్న, నిన్ననే కదా అన్న అంత పెద్ద స్టోరీ అయింది.
అన్న ఇగో ఇస్తుండే వీడియోలు వద్దాను.
వద్దు కాదు
అరే నువ్వు రా, నేను చూసుకుంటాను. చేయకపోతే నేను మీ వీడియోలోనే రాను మళ్ళా.
అన్న, ఇది ఎంత పెద్ద టార్చర్ పంపిస్తున్నావు అన్న.
చేసామా నాయుడు చెప్తున్నావా? నీదే బాధ అన్నది.
మొత్తం నా బాధ్యతనే. మీకు ఏదైనా యాక్సిడెంట్ అయినా ఏమైనా నేనే చూసుకుంటా. నేను లైఫ్ ఇన్సూరెన్స్ మీ
అరే
ఒక మాట చెప్పేస్తున్నా, దీంట్లో నేను చేసా అన్న చెప్పింది కాబట్టి చేసా, నాకేం సంబంధం లేదు బెన్నర్ ప్లీజ్ నన్ను తిట్టుకోకు బెన్నర్, నీ గాలి ముట్టుకుంటా, నాకు సంబంధమే లేదు.
నువ్వు చేస్తావా చేయవా? ఈ ఈమె మంచి యాక్టర్ గాయస్ ఈమె తెలుసా?
ఆ
నటనకు నవత తరగని యువత.
చేపించాడు అన్ని చేపిస్తావు, లాస్ట్ ఏమంటావు తెలుసా, వీళ్ళిద్దరే చేసిర్రు.
సరే సరే దా, ఇలా ఇలా ఇలా
నా ఇగో నాకు కూడా సంబంధం లేదు. సన్న ఏమన్నా నేను చేస్తున్నా.
సరన్నా సరన్నా చేపించాడు
ఇలా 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 ఉంది గాయస్ చేయాలి. ఇలా జోడు ఎట్లా ఉంది
అరే ఏమన్నా
ఏ పని
వీణైన ఉంటేది
వదలదుగా బ్యాడ్లకు ఓ పరమాత్మ.
ఏం చేసి బండ్లో
నాకు
అరే అన్నరా ఉండుగా సపోర్ట్, ఇంకెందుకు భయపడుతున్నావు అంతగానం నువ్వు?
పెద్ద టాస్క్ ఇస్తున్నావు అన్న.
దా, ఆ బండి మొత్తం చేసిన ఇంత తిండి పెడతా తిను కుంభ. దా. ఆడి వెనక మళ్ళా కలుసుకుందాం మనం అందరం నాడు. గాయస్ ఇప్పుడు మనం షట్టర్ లేకపోతున్నాం బండి.
అన్నా
నేను ఆల్రెడీ ఇదేనో అన్న నేను ఆల్రెడీ రెండు మూడు చెప్పిన చెప్పేసి వచ్చిన, నాకు ప్లాన్ వచ్చింది
హలో గాయస్, షటర్ కూడా అన్ననే లేవర్జున్ గాయస్.
ఇగో ఇది పెట్టు.
తీసుకొద్దాం.
గైస్ లాస్ట్ టైం కూడా ఇట్లానే చెప్పేసి మా పైన తోసింది గైస్. అన్న చూడండి చూడండి,
అరే అరే ఇప్పుడు సన్నాను ఉండుగా ఎందుకు భయపడుతున్నావు అంతగానం నువ్వు?
ఆ సన్న అంటే భయం కాదు, మొత్తం భయం భయం ఉండాలి.
సన్నానే చెప్తావు.
ఆయన ఏం చేస్తాడు, ఏ టైంలో ఎట్లుంటాడో కూడా తెలియదు.
ఇప్పుడు ట్యాంక్ మొత్తం ఇప్పుడు
ఇక్కడ కరెంట్ అట్లా కాదు, ఎట్లా తిప్పాలా ఉల్టా టైట్ చేస్తున్నావు ఎట్లా?
అన్న టైట్ చేస్తు
చెప్పు.
నేర్చుకో, ఎప్పుడు నేర్చుకుంటావు పని?
అరే చెప్పు.
పాపం అన్న.
ఎవరు నువ్వా?
పాపం అమ్మో నువ్వా పాపం
పాపం
బెన్నర్ బండి అదే మొన్ననే చిలక చెప్పినట్టు చెప్పిన తర్వాత కూడా ఏందన్న ఇది? ఇగో ఇగో
చెప్పింది చేయరు మీరు.
చేసినాక చూడరు కాదు అంతే.
ఇది
సాయి నువ్వు కూడా ఇప్పు మాలే
ఇది ఎట్లా?
ఏమి
ఇప్పు ఇప్పు.
ఇగో ఇది ఏ వద్దు,
అరే వద్దు.
అరే ఇప్పనే అన్న సాయి నువ్వు.
ఏంటన్నా మేము మనం చేస్తున్నాం.
ఇగో నా చేయి కట్టాను ఏం చూపి, ఏ రకం చెప్పి
ఆ నాది కూడా కట్ అయింది. అబ్బా మనీది కూడా అట్లానే ఉంది. పెద్ద దెబ్బ అయినప్పుడు అంత నొప్పి రాలేదు, చిన్న దెబ్బ రాగానే నొప్పి వస్తుందా నీకు?
ఇగో అన్ననే అయితే ఇప్పుతుంది మొత్తం, మాకు సంబంధం లేదు.
ఇది ఒకటి వచ్చిందా?
నువ్వే గుంజ గుంజ అన్నావు, మళ్ళా గుంజంగానే ఇది వచ్చింది.
ఇగో పట్టి
గుంజ అని చెప్పిండు. ఇది ఎట్లా తీస్తారు సాయి?
చేతులతో.
కాలుతా అనుకున్నా నేను. ఇంకా
ఇంకోడా పాన్ అది Vamshi ten number
ten number పానీ.
ఇక Priyanka బండి కొన్నాక డైలీ ఆమెనే వేసుకుంటామేమో ఇట్లా.
ఏమేం చేసుకో
ఇది లూజ్
మీది కాదు, మీది కరెక్టే అన్న.
ఇట్లానా
రైట్, వీళ్ళు మంచిగా చేస్తారా నా పని వీళ్ళు.
పని చేసింది పనిలో పెట్టుకుంటారంటే చెప్పు, పంపిస్తాం మేడం.
పెట్టుకోండి.
ఇది కాదు tyre ఇప్పాలేడా, ఈ tyre ఇప్పాలా ఇది.
ఏ బాగానే అయిపోయింది అన్న, బాగానే అయిపోయింది Priyanka, మంచిగా very good.
Very good Priyanka.
Claps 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 claps.
Super మచ్చి అంటే సూపర్ మచ్చి.
Priyanka మస్తు నేర్చుకుంది.
Priyanka
మనం మనతో ఉంటే ఏమేమి నేర్చుకుంటాం తెలుసు కదా. చూడమంటే మజా.
వీడియో చేయమంటే రుక్కుతురు.
వా ఉరుకుతారు. అరే సన్న సన్న ఉన్నాక భయపడుతున్నారు మీరు.
తెలుసురా తెలుసు.
అరే వెళ్ళింది అది, మనం పట్టుకొని తిప్పుతూనే ఉంది, అది ఆల్రెడీ వెళ్ళింది.
నేనైతే ఒక పని నేర్చుకున్నా ఈరోజు.
ఇక Priyanka బండి కొన్నాక డైలీ ఇప్పుతుంది ఇక.
Priyanka బండి వస్తుంది.
నేర్చుకుంటేనే కదా మీరు ఏదైనా చేస్తే మనం.
ఆలేరు
ఎడ ఎడ పడతాడు వాడేకు స్క్రూలు గుర్తుపెట్టుకో, ఎడేస్తున్నావు.
Priyanka వద్దు Priyanka, ఇవన్నీ ఎందుకు?
ఎందుకురా? అరే ఆల్రెడీ అన్ని పార్ట్లు తీసే tyre చేసుకుంటాడు, తీసేద్దాం.
అరే సరే సరే, నేనైతే నేనైతే ఏమి ఇవ్వలేను.
ఏ లైట్ వచ్చినాక ఏంది సన్నగా చూసుకుంటారులే. లైట్ నువ్వు భయపడకు, సన్నగా ఉండు అని చెప్పిన
నాకేం అన్ని ఇప్పుడైతే అన్నారు రాడు రాడు. చదువు.
అరే ఇమ్రాన్ వాళ్ళు ఇప్పుడు అనుకుంటా మనం రిక్వెస్ట్ వెళ్ళిపోదాం.
రైట్.
పాపం Priyanka ఒకరు మస్తు కష్టపడుతుంది అన్న.
మన అన్న కోసం ఏదైనా
ఇయ్యాలనా ఇయ్యాల
అది కాదు గైస్, అది చెప్పాలంటే వంశీ అసలు ఏం చేస్తున్నాడు, ఈమెనే చేస్తున్నాడు.
నీకోసం ఏ ప్రమాణం చేసేది ఒక చిన్న లెక్క అన్న.
వంశీ చేస్తున్నాడు కదా అక్కడ నుండి
వంశీతో చేపిస్తాం మావు. అరే వంశీ ఇట్లా నువ్వు ఏం భయపడుతున్నావు? అన్నంగానే కూర్చో, కూసోరాబే కూసో,
ఈవిడ ఎక్స్పర్ట్ టైగర్ ఎక్స్పర్ట్ ఏ వాళ్ళు అంటున్నావు?
అరే కూసో కూసో, అరే బచ్చే వేడే కూసో.
నెత్తి మీద నొప్పి తింటున్నా, అర్థమవుతుందా? నువ్వు అన్ని ఇవే చేసుకుంటున్నా, అన్ని బండ్లు ఖరాబ్ చేసుడు, అన్ని ఇవే చేసుడు. నీకైతే
అలా నువ్వేం చేస్తున్నావు?
ఆయన కొన్న తెలివి నీకు అసలు లేదు వంశీ.
ప్యాకెట్
ఆడపిల్ల ఉండి అన్ని ఎక్కుతుంది, నీకు అది లేదు.
ఏ నంబర్ దేనికోసం కూడా తెలియదు. రైడర్ అంట రైడర్
ఆర్పిఎం కింద
ఏది అక్క కాబట్టి లేకపోతే ఏం చేస్తావు?
మెడల్ మికం కొట్టేస్తుంది వంశీని.
కొట్టి కొట్టి పని చెప్పారు. గూస వంశీ నువ్వు.
ఇట్లా చెప్తే ఏడు. రైట్.
అరే అరే తీసేసిర్రు.
అన్న ఒకసారి ఫోన్ ఇవ్వ, మా ఇంట్లో ఫోన్ చేసుకొని ఇస్తా.
అరే అది కింద పడతారంటే
అన్న ఇప్పుడు వస్తున్నా, మా ఇంట్లో ఫోన్ చేస్తున్నా. హలో అన్న, ఇక్కడ అయిపోయింది రామంటాను సన్న అన్న, జల్దీ రామంటాను జల్దీ.
ఇంత పెద్ద బండి ఇవన్నీ ఇస్తున్నామా ఎట్లా మళ్ళా?
ఇది tyre ఎంత చేస్తారు? ఇది బండి ఇప్పుడు tyre పంపించేస్తున్నా. ఇప్పుడు tyre మొత్తం దాచి పెట్టేస్తా ఇప్పుడు.
ఏడికి దాచిపెట్టాలా?
ధీరజ్ భాయ్ ఇక్కడ ఈ tyre తీసుకో, దాచి పెట్టేస్తావు అనుకో అసలు కనిపించద్దు కనిపించదు tyre, అర్థమైందా?
నాకేం
ఓకే
దొరికింది అనుకో నీ ఇష్టమా.
చెప్తారు మళ్ళీ తీసుకోను.
ఇగో ధీరజన్న రేపటికి కనిపించకు సరేనా? మన ఐదు వందలు ఇస్తా నీకు. నా తరపు నుంచి. అన్న ఇప్పుడు ఏం చేయాలి చెప్పు నెక్స్ట్.
ఇప్పుడు ఇవన్నీ అయిపోయింది కదా, నెక్స్ట్ tyre పంపించే tyre అయితే దొరకదు, మూడు నెలల దాకా దొరకదు tyre.
tyre పంపించేసారు, అన్ని పంపించేసారు.
ఏ ఐదు వందలు ఇచ్చినా దొరకదు మామ.
ఇప్పుడు అలాగే ఉంటదా?
ఎట్లా ఎట్లా ఇద్దామా?
ఇదేంటి
అరే వెయిట్.
అరే కొత్త టీ షర్ట్ ఇది.
ఏం చెప్తే అది అలా వద్దు ఇద్దామన్నా ఉంటే గెట్ అవుట్ ఇంటి ఇద్దరు పోయి. నువ్వు ఒక్కరిని చెప్పినవి ఇద్దరు వెళ్ళిపోవాలి.
ఆయన ఏ గమ్మని దొంగ కొట్టి అలా వేసుకొని
అరే tyre అయిపోసిన మిడ్ లైట్ ఎంత చెప్పు.
నేను ఏం చెప్తే అది చేయాలా మీరు?
అరే సాయి నువ్వు కూడా
నువ్వు నువ్వు కాదన్నా ఈయన కాదన్నా సై ఈమె వద్దన్నా ఈయన వద్దన్నా ఇద్దరు వెళ్ళిపోరు. నేను మీరా
దీని బ్రేక్ ప్యాడ్ తీసామా? థర్టీ థౌసండ్ ఉంది.
ఫిఫ్టీ థౌసండ్ అట Priyanka.
కేటీఎం వేసుకో దాది.
ఏటీఎంకి వేసుకోవచ్చు అయితే చేద్దాం.
Priyanka మస్తు పని చేస్తుందా
అరే Priyanka వెరీ గుడ్.
ఇది ఎన్ని అసలు?
అచ్చా అన్న బెనరాన్ వచ్చిండు.
అరే మళ్ళీ ఏం చేస్తుర్రా భయ్?
కరా కరా
ఏం చేయాలనా?
ఉందిరా ఆమె. Priyanka
హలో ఆగో, ఏడబోతున్నావు?
అరే అరే నా చేతులు నల్లగా అవుతున్నాయి నీ వల్ల.
అరే నీకు నిన్ననే చెప్పినా కదరా,
అరే నేను చెప్పినారా ఆయనకి? ఇగో నా చేతులు చూడరా భయ్, చేతులు చేతులు చెప్పేమి.
ఎందుకు ఇంపిరు Vamshi?
ఆమె మీద ఆమె మీద
అరే ఏంది Vamshi అంతా బండ అనుకుంటారు, ఏమో అనుకుంటారు.
అరే అన్న చెప్పినా ఇప్పమన్నాడు.
అన్న చెప్తే ఇప్పేస్తా అన్న. అరే బండ ఇప్పని చెప్పరా
అరే అన్న చెప్పినా నా మత కాదు.
చెప్పు అన్న, చెప్పు.
సాయి కూడా అడుగు. వీడియో తీసినా వీడియోలో కూడా చెప్పిండు అన్న, వీడియోలో రాకు అది అని చెప్పాను.
అవన్నీ నాకు తెలియదు. వాడు వాడు చెప్తే ఇప్పేస్తారా? అరే నువ్వు ఇప్పినా బండి?
నేను ఎందుకు చెప్తారా భయ్, నాకేం పని?
అరే అన్న కూడా ఇప్పిండు.
అన్న చేతులు చూడు, నీ చేతులు చూడు.
నేను ఇప్పినానా?
చెప్పు, బట్టలు ఇప్పమని చెప్పి ఇప్పుడు బట్టలు ఇప్పు ఫస్ట్.
ఇప్పినా
ఇప్పు ఇట్లా కాదు ఇలా. ఏయ్ బయటికి రా Priyanka, నువ్వు బయటికి రాదు. అది ఏంది Priyanka ముఖంకి మొత్తం నువ్వు కదా? నిన్ననే చెప్పినా సిగ్గుసలా ఉందా నీకు?
అమ్మో
నువ్వు ఫస్ట్ వాడికి అని నువ్వు లేసావు అర్థం ఇప్పుడు లేవకపోతే నువ్వు ఇట్లా ఇట్లా బయటికి రా.
మాట్లాడినా
నీ బండి ఖరాబ్ అయితే
నేను ఎందుకు మాట్లాడాలా భయ్?
నేను మాట్లాడుతున్నా
నేను చెప్పినానా ఇప్పమని చెప్పి?
అన్నా మాట్లాడతాను.
నేను అప్పుడే చెప్పినా Priyanka, నేను అప్పుడే చెప్పినా.
అప్పుడే నీ చేతులు చూపి, చేతులకు పూసుకున్నావు, చేతులకు నీ ముఖం కూడా పూసుకున్నావు Priyanka. ముఖం
కష్టపడుతుంది. ఫ్యాన్ పెట్టాలంటే ఏసీ పెట్టాలంటే ఇలా ఇద్దరికి
ఎంత ఓర్పా అసలు.
అమ్మతోనే నేను ప్లాన్ అన్నా నువ్వు చెప్పింది చేస్తామన్నా.
నువ్వే చెప్పినావు కదా మళ్ళీ.
నా ప్లానా? మంచిగా ఉన్నారు మీ ఇద్దరు.
అరే వీడియో వీడియో చూడు.
వీడియో
అరే మన ఆన్ ప్లాన్ అంటే ఆరు ఇస్తారు కదా, చేతులు మొత్తం సాపుంది, మీ చేతిలో తిట్టుకున్నాయి మళ్ళా.
ఉంటది కదా.
నేను చెప్పాలా కిరోసిన్ పెట్టిండు నడుచుకోండు.
అరే ఏమేమి ఇప్పేసిర్రా ఇవన్నీ ఏంది?
ఇగో కావాలంటే చూడు, కిరోసిన్ కిరోసిన్ ఈయనకు అడిగిండు,
ఏం అడిగిండు?
ఏం అడిగినా?
చేయగలిగిండు.
నేను ఎందుకు అడిగినా?
నేను చూసినా.
నువ్వేనా చూసినావు? చూపి నేను అడిగింది.
అమ్మ చూసా, ఆయన చెప్పింది మేము చేస్తాం మా పని, లేకపోతే మా వీడియోలో రారని చెప్పిండు.
అరే మీకు కావాలని ఏం చెప్పాను? Tyre పెంచి tyre పంపించేసింది రా.
బ్లాక్ మెయిల్
Tyre ఏది?
అది ఒక ఐదు వందలకి ఇచ్చింది. ఐదు వందలకి అమ్మేస్తాం కదా.
ఇచ్చినావా?
నువ్వే చెప్పినావా ఐదు వందలకి అమ్మినా?
అయ్యో ఇప్పుడు ఇగో ఇట్లా వేసారు, ఏం చేయాలి ఎప్పుడు మీరు? నిన్ననే చెప్పినా నీ బండి వచ్చినా వేసా Priyanka, నీ బండి వచ్చినా
అమ్మో
నాకు
ఒక్క బండి ఎట్లా ఇప్పేసా ఇప్పుడు నువ్వు
వద్దు, బెన్నీ బ్లాక్ మెయిల్
బ్లాక్ మెయిల్ చేస్తున్నారు.
ఏం బ్లాక్ మెయిల్ చేసి బ్లాక్ మెయిల్ చేసి బండి ఇప్పేసారా?
చేసిండు. మీరు బ్లాక్ మెయిల్ అయ్యారా ఇప్పుడు? అంటారు.
ఇప్పుడు అన్న చెప్తున్నా, ఇప్పుడు అన్న చెప్తున్నా, ఇప్పుడు మళ్ళీ అప్పుడు వద్దని చెప్పని కాదా?
నేను చెప్పినా మీకు ఏదైనా?
అరే వద్దని చెప్పి వెళ్ళిపోతున్నా.
అరే
అప్పుడు వద్దని చెప్పి ఎందుకు ఇప్పినావు Priyanka? నీకు ఏం అవసరం?
నేను చెప్పిన విను విను, నేను చెప్పిన వద్దు.
వీళ్ళు ఎంత అబద్ధాలు తలని వస్తుంది నాకు, అబద్ధాలు ఆడుతుంటే.
మరి మోసమనా ఇది?
మోసమా?
ఇంకా నీకు అప్పుడే చెప్పినా నేను వద్దు, నేను రాను.
అరే ఏం మనుషులు హలో ఏడున్నావు?
నేను చెప్పిన మళ్ళీ నువ్వు ఎట్లా తీస్తావు?
అరే ఆగు, నేను పెడతాను, నాకు మొత్తం లొల్లు అవుతుంది పెట్టు.
ఎవరు అడుగురా భయ్, నువ్వు అడుగురా.
ఏమన్నా వీళ్ళకి ఎన్నిసార్లు చెప్పాలా? నువ్వు ఏం చేస్తున్నావు ఇస్తుంటే నాకు చెప్పవా?
చెప్పి అన్నాడు బేని.
ఏం చేసిన అన్న? అన్న ఏం చేయడు, నేనే చెప్పిన అన్నకి రాత్రి ఫోన్ చేసి అన్న ఇంకోసారి రాను రా నీ బండి వాళ్ళకి కానీ మంచిగా క్లియర్ గా చెప్పిండు.
నేనేమి చేసినా? అంత మంచిగా చెప్పిండు ఈయన, ఎంత మంచిగా చెప్పిండు. సిగ్గుశరాలు ఉన్నాయి ఇద్దరికి.
ఏంటిరా మీ కుర్ర వాళ్ళ గోలో?
చెప్పానా అన్న?
అరే నేను చెప్పినా
ఒక్క మాట వీడియో రికార్డింగ్ అవుతుంది చూసుకో.
ఏం చూసుకోవాలా దాంట్లో?
ఏం చూసుకోవాలి?
ఏం
అదే మీకు కంటెంట్ లేదు, నా బండిపై కంటెంట్ చేస్తారు. ఆ క్లియర్ గా అనిపిస్తుంది ఓవర్ ఇప్పారు ఓవర్ ఇప్పారు అని చెప్పి చేతులు చూస్తే నేను
నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి, నువ్వే చేస్తావు అంతా.
కొట్టమనా?
ఇట్లా కాదు. ఏం చేయాలా priyanka నేను?
డాక్టర్ మళ్ళా
నీ అప్ప గలీజ్ ఎవరు చూడలేనా?
అరే ఇవన్నీ అరే ఇది ఎందుకు ఇది ఎందుకు ఇప్పారు priyanka? ఇవన్నీ ఎందుకు ఇప్పిర్రు?
అది priyanka
ఏం అవసరం మీకు ఇవన్నీ చెప్పేది?
సైలెన్సర్ ఇప్పింది మొత్తం, ఆయన చెప్పింది. priyanka రాళ్ళు గుంజేసింది మొత్తం బయటికి, వెనకాలకి వెళ్ళి నట్టు చెప్పిండు. నీకు చెప్తేనే ఈమెకి చెప్పినా ఇంక చెప్పినా.
వాత వేసిండు.
ఇప్పుడు అవన్నీ కాదు, నా tyre ఏది?
తీసుకొని వస్తున్నావు.
tyre tyre priyanka తెలుసు. tyre priyanka tyre ఏడ పెట్టినా?
అరే ఇవన్నీ ఎందుకు ఇప్పారు బాబాయ్? నేను సామాన్లు ఇప్పేసి
అన్నా ఇద్దరు ఉరికిపోతున్నా అన్నా, ఉరికిపోయారు అన్నా, ఉరికిపోతు ఉరికిపోతున్నా.
ఏడుకొస్తారు చెప్పులు కట్టలేసి.
చెప్పులు వదిలేసి రోడ్డు మీద అది చెప్పులు తింటారు.
అరే ఉండండి ఉండండి, నడు నడు, ఏం బాబు ఈ చెప్పులు వాడు ఎక్కువ అవుతాడు రా బాయ్. ఏయ్ అరే ఆగుతారా ఆగారా?
అరే ఒక లీటర్ ఒక లీటర్.
ఏయ్ priyanka ఏడు కురుకుతావు? priyanka ఏడు కురుకుతావు చెప్పు.
priyanka ఆవు.
ఏడిపోతావు? ఏడికా ఏడిపోతారు? ఎంత దూరం అని పోతారు? నన్ను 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 అరే అలా పట్టుకోకరా, అట్లనే ఉరికిపోతాం ఆగు, అలా పట్టుకోక ఆగు. ఏయ్ ఆగావు చూడు కదా, ఫస్ట్ వంశాన్ని పట్టుకుందా?
అరే ఎటు వెళ్ళిపోయినా నాకు వెళ్ళలేదు అనిపిస్తలేడు.
దాచుకుంది కారేం కదా యాక్టింగ్ చేస్తా.
అరే
అది ఇక్కడ రా వంశీ, ఇక్కడ
అరే ఉరికిపోతాం మోసం. ఎంత దూరం ఉరుకుతావు వంశీ? మెల్లగోని మెల్లగోని ఉరకని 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 చూసాం, మాకు ఎంత దూరం ఉరుకుతారు చూసాం.
వంశీ ఎంత దూరం పోతావు?
వంశీ ఆగుతావా ఆగవా? అటు చూడు ఎట్లా ఉరుకుతున్నారు.
పట్టుకోరా పట్టుకోరా రాయ్.
రేయ్ పట్టుకోరా పట్టుకో పట్టుకోరా.
అరే పట్టుకోరా పట్టుకోరా. ఏ ఆగు వంశీ, నువ్వు ఎంత దూరం ఉరుకుతావు? ఏడు కురుకుతావు వంశీ? ఎంత దూరం ఉరుకుతావు వంశీ చెప్పు.
అన్నా నుండు priyanka, అన్నా నుండు priyanka కూడా ఉంది కదా.
మమ్మల్ని ఎందుకు అంటే ఎందుకు
నువ్వే తప్పు చేసావు కదా.
ఈడే తప్పు చేసి అందుకే ఉరుకుతుండు.
తప్పు మొత్తం నీది కాబట్టి ఉరుకుతున్నావు.
నారా తిట్ట తగలెట్టాడా బ్రహ్మ.
అన్ననే చెప్పినా మొత్తం
ఎంత దూరం పోదాం అనుకున్నావు ఉరుక్కుంటా? ఏమైనా హుసేన్ బోల్టాను వీడికి వేరే దగ్గరికి వెళ్ళిపోయి దాచుకుందాం అనుకున్నా
ఎంత దూరం వస్తుంది? కరెంట్ పెడతా, కరెంట్ అర్థమైంది. ఒక ఉచిత ముక్కలు ఇప్పుడు ఉరికినావు అనుకో,
అరే పెట్టరా కరెంట్ పెట్టు.
ముక్కులో గుచ్చుతా ఇప్పుడు.
అరే తీసారా వద్దు, దండం పెడతా తీసా తీసి.
ఎందుకు ఇప్పారు బండి?
అరే దియాలి తర్వాత.
బండికి ఫోన్ దాకి దాకిన కరెంట్ ఎందుకు ఇప్పారు బండి?
అరే నువ్వు ఎడికి పోతున్నావు, ఆగు.
ఆగో, మొత్తం ప్లాన్ నువ్వు ఇచ్చినావా?
priyanka ఉంది కానా? priyanka priyanka కూడా ఉంది కానా?
priyanka ఉంది, priyanka అయిపోయింది.
ఈడే ఇచ్చిండు ఆ ప్లాన్ మొత్తం ఈడే ఇచ్చి అందుకే వస్తున్నాడు.
అరే షాక్ కొడుతుందా?
కొట్టని చచ్చిపోతావు నువ్వు ఐదు నిమిషాల్లో.
ప్లాన్ ఏమి ఇచ్చినా
నడు వీళ్ళకి ఎట్లా ఇప్పుడు ఎట్లా టార్చర్ చేస్తాడు వీళ్ళు అన్నాడు.
సన్నాన చేసినా అంతా ప్రామిస్ అన్నా
సన్నాన చేసిండు. సన్నాన సన్నాన చేతులకు మహిళలనే లేదు. సన్నాన ఎట్లా చేస్తాడు? నీ చేతులు చూడు, tyre ఇస్తారా ఆ బండిది?
చేపించినా సన్నాన నేను చూసుకుంటా, ఏమన్నా అయితే నేను చూసుకుంటా అదని చెప్పి.
నీ బండి తిప్పాలా tyre? నీ బండిది నీకు తెలుసా Vamshi బండ్లు అంటే?
అరే సన్నాన చెప్పినా సన్నాన కారు ఇప్పేసి, సన్నాన కారు ఇప్పేసి
సన్నాన కారు ఇక్కడ
సన్నాన చేసినా మొత్తం.
priyanka ఏడమైంది?
నడవా నా priyanka ను పడదాం.
ఇది Vamshi అయితే దొరికిపోయాడు, Vamshi కి అయిపోయింది. నెక్స్ట్ priyanka ఏడు ఉందో, priyanka దొరకాలి ఇప్పుడు. వాళ్ళు షాక్ అవుతారు ఇప్పుడు మనం ప్రాంక్ చేస్తున్నాం అంటే.
priyanka
It's my life, it's now or never.
ఇదానా ఏమి ఏ గలీలో కొరికింది?
మళ్ళీ ఇక్కడికి వచ్చింది మనం అక్కడ పోయినామా అని. అయ్యా priyanka గయో
వచ్చిందా? అది ఉంది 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 లోపల హెల్మెట్.
లేదు ఈడ కూడా.
అమ్మో ఎట్లా దాచుకుంది చూడు, ఇగో లోపల హెల్మెట్ పెట్టుకొని కూర్చుంది మంచిగా. ఆ తీసుకురా అన్న, జల్దీ తీసుకురా.
ఏ ఏడికి పోయింది నేను
ఇది కలిసా
కొట్టేసా తింటాను, ఏడికి పోయేది లేదు. లేచిన అనుకో తింటాను పడుతుంది.
కొట్టుకోలేదు కానీ నేను ఆయన కొట్టేది నువ్వు కొట్టినావు అంటే ఇగో బాగా.
ఏయ్ ఉండు ఉండు ఈడ ఉండు. ఏయ్
priyanka నీ ఇష్టం, ఏడుగుతావు priyanka?
అరే మా అమ్మ అంటే దాచుకుంటుంది ఈమె.
ఏడవో నీ ఇష్టం చెప్తున్నా.
అరే
ఏడుగుతావు priyanka? చెప్పులు పట్టుకొని ఏడుగుతావు చెప్పు, ఎంత దూరం ఉరుకుతావు?
నేను దొరికినా నువ్వు కూడా దొరుకుదా అయిపోతుంది.
ఎంత దూరం ఉంటావు?
నాడు గమ్ము నాడాడికిదా. హాయ్ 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 రా హాయ్ రా hi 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 అందరికి హాయ్.
అమ్మా నేను చెప్తే
తనన్న చెప్తే నడు నడు లోపల నడు నడు లోపల
అయ్యా
పైప్ ఏదరా పైప్
లేదా
నా జిందగీ పిచాక్ నా జిందగీ.
అరే కాదన్నా అన్న సన్న కూడా ఉండదా సన్న ఎందుకు ఏమంటలేమన్నా
సన్నదా ఎందుకు
ఉంటేవా
నువ్వు ఒక
ఇప్పుడు
priyanka చెప్పునా priyanka
ఎవరు చెప్పినా నీ జోలికి
బయటికి రా, లో ఫస్ట్ బయటికి రా.
నువ్వు లో వాడికి లో
నువ్వు కొడతావు.
నేనేం కొట్టుకోవాలి అంతే. ఏం
వేస్తావా సైలెన్స్?
love Priyanka, లో వాడికి లో ఫస్ట్.
అంటే చూసినావా అన్నా? సన్న ఎందుకు ఏమంటలేవన్నా?
ఏమంటున్నా ఏమంటే ఆయన చెప్పిన ఏం చెప్పినందుకు చేసి ఏంది
కూడా మరి
ఇంకోసారి రాను నేను వీడియోకి రాను, నేను బండి ముట్టుకోను అని చెప్తే చేసిన
ఇప్పుడు ఎందుకు ఇప్పినావు అలా? ఇప్పుడు ఎందుకు ఇప్పినావు అలా? ఇప్పుడు ఎందుకు ఇప్పినావు? ఏడు బాబు ఎందుకు యాక్టింగ్ చేస్తున్నావు?
ఏ యాక్టింగ్ మస్తు మంచి యాక్టర్ నీకు ఆస్కార్ అవార్డు కావాలి యాక్టింగ్ అని.
ఆయన చెప్పినందుకు చేసినా నేను. ఇంకా నేను ఇంకోసారి ముట్టుకోను.
అరే నేను ఏం చెప్పానా రాబాయ్? ఏ నువ్వు ఉంటే నేను చెప్పినా నేను చెప్పినా అంటావు.
నేను అసలు వీడియో అయితే ఏమవుతుంది, నేను ఇంటికి వెళ్తా, నేను రాను.
ఏమింటికి వెళ్తావు
మొత్తం ఇప్పినా ఇప్పినా అన్ని కనిపిస్తుంది, చేతులు చూపి తిప్పలేను.
ఇప్పుడు? ఓవర్ ఫిట్ చేశాడు priyanka, వెళ్ళిపోతున్నా అంటే మొత్తం ఫిట్ చేయి, బండి ఫిట్ చేయి, బండి ఫిట్ చేయి.
నేను రాను రాను.
తినడానికి వచ్చా తినడానికి వచ్చా
ఆయన చెప్పింది నాకు తీయడానికి వచ్చా
ఇప్పుడు ఫిట్ చేయి. ఇప్పుడు ఎప్పుడు ఇప్పినావు మరి ఓవర్ ఫిట్ చేస్తాడు?
కాదు, నాకు వచ్చా బండి గురించి ఏదన్నా లేదు.
ఇప్పుడు బండి ఫిట్ చేయలనే వదిలేస్తా ఏమన్నా.
నేను వీడియోకి రాను, నువ్వు చెప్పినా ముట్టుకోను, సడన్ చెప్పినా ముట్టుకోను.
నా ఎట్లా ఫిట్ చేయాలి అన్న చెప్పిండు, ఎట్లా ఎట్లా ఇప్పాలి అన్న చెప్పిండు, ఎట్లా ఫిట్ చేయాలి చెప్పమని చేస్తాం. అన్ననే చెప్పిండు ఎట్లా ఇప్పాలి.
ఊరికే
నేను ఏం చెప్పినా మీకు?
అది నాకు తెలియదు. ఇప్పుడు బండి బండి ఫిట్ చేయనా?
అట్లా చెప్తాడు, అట్లా చేసినా నేను.
ఎందుకు ఏడుస్తున్నావు priyanka?
నేను ఇంటికి పోతా,
చేసిందంతా చేసి మళ్ళీ ఏడుస్తున్నావు.
అన్నా వద్దానా వదిలేనా
ఇంటికి పోతా.
వదిలేనా అన్న ప్లీజ్
షటర్ లేపకు, అలా బయట అందరు ఉన్నారు. షటర్ లేపకు.
అబ్బా నేను నువ్వు చెప్పినా ముట్టుకోను.
అట్లాడు అట్లాడు సరే నాడు సరే నాడు.
ఫిక్స్ చేద్దామా అన్న? ఫిక్స్ చేద్దాం వద్దా?
రాను, వీడియో
ఏమన్నా priyanka అంటాను ఏంటో నేనే చెప్పానా priyanka బండి కదా,
అరే ఎట్లా చదువుతున్నావు
నేనే చెప్పానా బండి
ఇట్లా అంటే ఇద్దరు కలిసి అన్నా సనా ఇద్దరు కలిసా?
ఆటో పడ్డది
ఇద్దరు కలిసి చేసిర్రు ఇప్పుడు. ఏది ఏ
ఇద్దరు కలిసి నేనే బండి చెప్పినా వాడిని. ఆ బండి tyre ఖరాబ్ అయింది, tyre చేంజ్ చేయాలి ఎట్లయినా. ఓ తీసి tyre సీరియస్ తీసిరా
ఐదు వందలకి అమ్మేస్తుంది, ఒక ఐదు వందలు ఇస్తా ఎవరికి ఇయ్యకంటావు. ఇక
ఎందుకంటే ఎక్కింది మాత్రం హైలైట్. నాకు అర్థమైందా? ఎట్లుంది ప్రాంక్ చేస్తే ఎట్లా అనిపిస్తుంది? అంత చెప్తా ఎట్లా ఎట్లా చెప్తా పట్టింది అట్లా నాకు పట్టించేదా మర్చిపోయా.
మేము చేస్తే నీలాగా చేయం మేము.
అయ్యో నాకు ఇంత మొత్తం
వీడియోకే రాని ఇంకోసారి అంటుంది.
ఏడుస్తుంది, మూలకొస్తుంది.
వంశీ అన్న ఎక్కువ అన్న priyanka కూడా ఉంది అన్న అసలు ఉన్నాడు అన్న అంట Vamshi. ఏడ్ చేస్తుంది కదా priyanka, అందుకే వదిలేస్తున్నాను తీసుకో. నేనే చెప్పాను, ఏం టెన్షన్ పడదు, sorry. Just a prank. How was a prank?
ముందు ఇన్ ఫ్రంట్ క్రొకడైల్ ఫెస్టివల్.
ముందుంది ముందుంది priyanka పండగ అంటే ముసళ్ళ పండగ.
నువ్వు చాలా
ఏం చెప్పి వీళ్ళకి
ఇప్పమని చెప్పిన సన్న.
ఇప్పమంటే ఇప్పిరా నీకు సిగ్గులా? నిన్న నేను చెప్పిన ఎట్లా ఇప్పిరు మళ్ళీ ఇప్పమంటే ఇప్ప
అరే మేము వెళ్ళిపోతున్నాం అన్న ఏమంటున్నావు?
వీడియోకి రాదు, వీడియోకి రాదు,
నిన్న నా బండి తోలికి రాకరా చెప్పి అంత క్లియర్ గా చెప్పిన.
అరే అన్న అన్న చూసుకుంటున్నాడు మొత్తం.
గాయస్ వీళ్ళకి ఎంత ఏమంటారు
భయం లేదు.
కుక్కతో వంకరంటే వంకరే. నేను అంతా చెప్పిన వీడియోలు ఇప్పకండి అని చెప్పి సన్న చెప్తే మళ్ళీ ఇప్పేసి. చలో బాయ్ బాయ్.